హలో అండి, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ రైట్ టైంలో చక్కటి మెసేజెస్ని అయితే మీకు అందిస్తుందండి. నమ్మకంతో మీరు ఏదైతే అడుగుతారో అవన్నీ కూడా మీ లైఫ్లో సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతాయి. సో అందరూ కూడా పాజిటివ్గా ఆలోచించండి. మాకు లైఫ్లో ఇలాంటి చేంజెస్ కావాలి అని కోరుకోండి. మీకు ఏది కావాలో అది క్లారిటీగా ఉండండి. ఖచ్చితంగా యూనివర్స్ అది ఇస్తుంది. సో ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్ మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ తెస్తున్నాయి అనేది రీడింగ్లో మనం ఈరోజు అయితే చూసేద్దామండి. అందరూ కూడా మీ ఎనర్జీస్ అన్నిటినీ కూడా యూనివర్స్ కనెక్ట్ చేసుకోండి. సో మీరు ఏం చెప్పుకోండి, మీకు ఏది కావాలో అవన్నీ చెప్పుకోండి. ఖచ్చితంగా మీ లైఫ్లో సూపర్ చేంజెస్ అనేది జరుగుతుంది. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ కామెంట్ చేస్తున్న వాళ్ళకి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళకి, ఛానల్ని ఫాలో అవుతూ రెగ్యులర్గా వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you, thank you so much అండి. ఇప్పుడు మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. మీ ఎనర్జీస్ అన్నిటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ రైట్ టైంలో రైట్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. సో చూసేద్దామండి యూనివర్స్ ఎలాంటి మెసేజెస్ మీకు అందిస్తుంది అనేది, అసలు యూనివర్స్ ఏం మెసేజెస్ మీకు చెప్పాలి అనుకుంటుంది అని. ఇక్కడైతే యూనివర్స్ ఏం చెప్తుందంటే, మీరు మీ యొక్క పనులు ఏవైతే ఉన్నాయో అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా, ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనైనా మీకు ఏది కావాలో వాటి కోసం మీరు చాలా డిఫెన్స్ అంటే మీరు చాలా ప్రయత్నాలు చేస్తున్నారు దానికోసం. అంటే ఇప్పుడు రిలేషన్షిప్స్లో మాట్లాడుకున్నట్లయితే మనం రిలేషన్షిప్స్లో మీ రిలేషన్స్ని మీరు కాపాడుకోవడానికి, మిమ్మల్ని మీరు మంచిగా ప్రూవ్ చేసుకోవడానికి, నేను కరెక్ట్గా నా రిలేషన్లో ఉన్నాను, నేను కరెక్ట్గా నేను అన్ని విషయాలలోనూ నేను రెస్పాన్సిబుల్గా ఉన్నాను అని ప్రూవ్ చేసుకోవడానికి. ఇంకా ఏంటంటే అపోజిట్ సైడ్ నుంచి ఏదైతే మీ మీద ఒక బ్లేమ్ కానీ, అంటే ఏదైనా మీ మీద అపోజ్ చేయడం, లేకపోతే మిమ్మల్ని బాధ పెట్టడం, ఇట్లాంటివి ఏమైనా జరుగుతున్నప్పుడు, లేదా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో మిమ్మల్ని పెయిన్ గురి చేస్తున్నప్పుడు వాటన్నిటినీ కూడా మీరు డిఫెన్స్ చేసుకొని మీరు నిలబడటానికి మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్, చాలా స్ట్రాంగ్గా ఉన్నారు అని యూనివర్స్ చెప్తుందండి. అదేవిధంగా రిలేషన్షిప్స్లోనే కాకుండా Career, business, job and financial మ్యాటర్స్లో కూడా, అంటే కెరియర్లో జాబ్లో అనుకుందాం అండి. జాబ్లో మీకు మీరు ఎంత వర్క్ చేస్తున్నా ఇంకా నువ్వు సరిగ్గా చేయట్లేదు, లేకపోతే ఇంకా నీ వర్క్ ఎఫిషియెంట్గా లేదు, ఇట్లా ఏమైనా చెప్తున్నా, లేకపోతే నీకు స్కిల్ లేదని చెప్తున్నా, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి మీరు చాలా ట్రై చేస్తున్నారు. అండ్ అలాగే బిజినెస్లో కూడా మీకు కావాల్సిన బిజినెస్ ఏదైతే ఉందో దాంట్లో మీరు నిలదొక్కుకోవడానికి మీకంటూ ఒక ప్లేస్ని తీసుకోవటానికి మీరు ప్రతి విషయంలోనూ కూడా మీరు డిఫెన్స్ అంటే ఒక డిఫెన్స్ అంటే మనకి ఏంటి, రక్షణ అంటే ఎలా అయితే మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఎలా అయితే మిమ్మల్ని మీరు రక్షించుకోవాలో ఆ విధంగా మీకు అన్నీ తెలుసు. సో మీ ఒక దేశం బాగుండాలంటే డిఫెన్స్ సిస్టమ్ బాగుండాలండి. అంటే మనకి బార్డర్లో సెక్యూరిటీ సిస్టమ్ అంతా బాగుండి అంత బాగుంటేనే ఆ లోపల ప్రజలందరూ కూడా అంటే ఎలాంటి దండయాత్రలు కానీ ఎలాంటి ఇబ్బందులు కానీ లేకుండా లోపల సేఫ్గా ఉండగలుగుతాం. సో డిఫెన్స్ సిస్టమ్ అనేది చాలా బాగుండాలి. అలాగే మీరు బాగుండాలంటే మీరు డిఫెన్స్ సిస్టమ్ అనేది బాగుండాలి. సో మీరు డిఫెన్స్ ఏదైనా వస్తే మీరు ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నారు, మీకంత పవర్ ఉంది అని యూనివర్స్ చెప్తుంది. సో అట్లాంటి టైంలో మీరు మీ యొక్క స్టెప్ ఏదైనా ముందుకు తీసుకోవడానికి కానీ, మీరు ఎదగడానికి కానీ, మీరు బెటర్ రిలేషన్షిప్స్లోకి వెళ్ళడానికి కానీ, మీరు అన్నిటికీ కూడా మీకు ఎలిజిబిలిటీ ఉంది అన్నట్లే యూనివర్స్ చెప్తుందండి. అంటే దానికోసం మీరు దేనికోసం అయితే ట్రై చేస్తున్నారో అవన్నీ కూడా మీరు సక్సెస్ఫుల్గా సాధించుకోగలుగుతారు అనేది యూనివర్స్ ఫీల్. సో అలాంటి చేంజెస్ అనేవి మీ లైఫ్లో జరగబోతున్నాయి. ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్ అనేవి మీకు ఏం మెసేజెస్ ఇస్తున్నాయి అనేది జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోండి. అండ్ ఇంకా ఏం చెప్తుందంటే మీ లైఫ్లో డెవిల్ ఎనర్జీ అంటే ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీ అయితే రన్ అవుతుందంట. సో ఎవరైతే దీనికి కనెక్ట్ అవుతున్నారో వాళ్ళకండి, ఎలా అంటే మీకు ఏమైనా ఈ రీడింగ్లో మీకు కనెక్ట్ అవుతున్న పాయింట్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా నా కామెంట్లో తెలియచేయండి. అండ్ రెగ్యులర్గా కామెంట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you, thank you so much అండి. ఎలా ఉందంటే రిలేషన్షిప్స్లో కానీ, కెరియర్లో కానీ, బిజినెస్లో కానీ మీరు హ్యాపీగా ఉంటే చూడలేని పర్సన్స్ ఉన్నారు అని 100% చెప్తుంది యూనివర్స్. వాళ్ళు ఎలా అంటే మీరు ఎప్పుడైతే మీరు మీ యొక్క గ్రోత్ అనేది అంటే మీరు ఎదగడం, మీరు హ్యాపీగా ఉండటం, మీరు సక్సెస్ని సాధించడం ఎప్పుడైతే జరుగుతూ ఉంటుందో దాన్ని వెంటనే పాడు చేసేయాలి, మీ ఆనందాన్ని పాడు చేసేయాలి, మిమ్మల్ని హ్యాపీగా ఉండనివ్వకూడదు, ఇట్లా అన్నమాట. చాలా ట్రయల్ అయితే జరుగుతున్నాయి. నెగిటివ్ ప్యాటర్న్ అనేది చాలా చాలా ఎక్కువగా ఉంది. సో అట్లాంటి విషయాలలో మీరు చాలా అలర్ట్గా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి అని చెప్తుంది యూనివర్స్. సో యూనివర్స్ ఇచ్చే ప్రతి సజెషన్ని కూడా మీరు కేర్ఫుల్గా తీసుకోండి. అండ్ ఇంకా ఏం చెప్తుందంటే ఎన్ని ఛాలెంజెస్ వస్తాయి, ఆ ఛాలెంజెస్ అన్నింటినీ కూడా మీ తెలివితేటలతో మీరు ప్రతి దాన్ని ఓకే ఓకే నాకు ఇదేం పెద్ద విషయం కాదు అన్నట్లు. అది రిలే ఇక్కడ చూసారా, ఛాలెంజెస్ అండ్ మీ యొక్క ఆలోచన విధానం బట్టి ప్రతి ఛాలెంజ్ని మీరు చాలా ధైర్యంగా తీసుకోగలుగుతారు. అండ్ మీ డిఫెన్స్ సిస్టమ్ కూడా బాగుంటుంది అని చెప్తుంది కదా యూనివర్స్. ప్రతి దాన్ని ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీస్ మీ చుట్టూ తిరుగుతున్నా, ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టాలని చూసినా, ఎవరైనా మీ చెడు కోరుకున్నా తిరిగి వాళ్ళకే కొట్టేలాగా మీరు మీ యొక్క స్ట్రాంగ్ స్ట్రెంగ్త్తో ప్రతి విషయాన్ని కూడా ముందుకు తీసుకువెళ్ళగలుగుతారంట. అదే మిమ్మల్ని నిలబెడుతుంది అని చెప్తుంది యూనివర్స్. అంటే మీకు మంచిగా చాలా మంచిగా యూనివర్స్ హెల్ప్ అయితే ఉంది అనేది యూనివర్స్ చెప్తుందండి. సో అది రిలేషన్షిప్స్ అయినా, కెరియర్ అయినా, బిజినెస్ అయినా, జాబ్ అయినా, దేనిలోనైనా కూడా అట్లానే ఉంటుందండి. సో మీరు దానికోసం ట్రై చేయండి. ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినప్పుడు దానికోసం భయపడద్దు అని ఆల్రెడీ చెప్పేస్తుంది యూనివర్స్. ఎందుకంటే మీలో ఇన్నర్గా డిఫెన్స్ సిస్టమ్ అనేది చాలా స్ట్రాంగ్. నెగిటివ్ ఎనర్జీస్ అనేవి మీ చుట్టూ ఉన్నాయి. అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా కూడా మీ గ్రోత్ని ఆపేయాలి, లేకపోతే మిమ్మల్ని బాధ పెట్టాలి అనే పర్సన్స్ అయితే ఉన్నారు అంటుంది. మరి ఉన్నారు లేదు అనేది మీరు అబ్జర్వ్ చేసుకున్నారా లేదా అనేది మీకే తెలుస్తుంది. సో అట్లాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు కూడా మీరు ఎలాంటి ఛాలెంజ్నైనా మీ తెలివితేటలతో పక్కకు తోసేస్తారు. వాళ్ళు ఏం క్రియేట్ చేస్తున్నా పక్కకు నెట్టేస్తారు అనేది యూనివర్స్ చెప్తుందండి. సో యూనివర్స్ ఇచ్చే ప్రతి సజెషన్ని కూడా మీరు చాలా కేర్ఫుల్గా తీసుకోండి. మంచిగా మీ లైఫ్ అయితే టర్న్ అవుతుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఓపెన్ మైండెడ్గా ఉంటారు. మీకు ఏది కావాలో ఇక్కడ చూసారా, కపుల్ బ్యూటిఫుల్ డాన్సింగ్ ఎలా ఉంటుందంటే హ్యాపీ మూమెంట్స్ అన్నీ, ఎలాంటి ఛాలెంజెస్ని మీరు పక్కకు నెట్టేసినప్పుడు మీ లైఫ్లో మీరు ఓపెన్ మైండ్తో ఉంటారంట. ఏది జరుగుతున్నా కూడా నేను ప్రతిదాన్ని మంచిగా తీసుకోగలుగుతాను. నేను ఓపెన్ మైండ్ అంటే ఇది ఇలా ఎందుకు జరుగుతుంది, నేను ఇంత బాధపడుతున్నాను, నేను ఇలా బాధపడుతూ ఇలాగే ఉండిపోతాను, ఇట్లాంటి ఆలోచనలు కాదు. జరిగేది జరగని, నేను మాత్రం ఓపెన్ మైండ్తో ప్రతిదాన్ని యూనివర్స్ ఇచ్చే ప్రతి దాన్ని కూడా నేను తీసుకుంటాను. ఏ ఛాలెంజ్ అయినా నాకు ఓకే, నేను దాన్ని ధైర్యంగా ఎదుర్కొంటాను. అది రిలేషన్షిప్స్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, లేదా ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనైనా నేను కోరుకున్న లైఫ్ స్టైల్ని నేను పొందుతాను. అంటే రిలేషన్షిప్స్లో ఏదైతే బాండింగ్ విషయంలో ఉంటుందో, లేదా ఎవరైనా మీ మధ్య ఏదైనా చిన్న చిన్న మనస్పర్ధలు పెట్టినా, లేకపోతే మిమ్మల్ని రిలేషన్షిప్స్లో ఏదైనా బాధ పెట్టాలని చూసినా వాటన్నిటిని కూడా రెక్టిఫై చేసుకోగలుగుతారు. అదే కెరియర్లో కూడా మీరు ఓపెన్ మైండ్తో ఉండి ప్రతి ఛాలెంజ్ని స్ట్రాంగ్గా తీసుకుంటూ మీరు మీ యొక్క కెరియర్ని బిల్డ్ చేసుకోగలుగుతారు. అలానే మీ బిజినెస్ని బిల్డ్ చేసుకోగలుగుతారు. అలాగే మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మీ పెట్టుబడులు పెట్టడం, డబ్బులు ఇన్వెస్ట్మెంట్లు అవి కూడా చాలా తెలివిగా మీరు కోరుకున్న వాటిలో పెట్టుబడులు పెడతారు అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉందంటే మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓపెన్గాను మీతో చెప్తూ ఉంటారంట. అది రిలేషన్షిప్స్లో అయి ఉండొచ్చు. రిలేషన్షిప్స్లో నువ్వంటే నాకు ఇష్టం, నీతో నేను ఉండాలి అనుకుంటున్నాను, ఇట్లా అనమాట. అంటే ఎమోషనల్గా వాళ్ళ ఒపీనియన్స్ మీకు తెలుస్తూ ఉంటుంది. అండ్ అదే జాబ్లో, కెరియర్లోనైతే మీ వర్క్ని ఇష్టపడి లేదా మీ ప్యాషన్ ఇష్టపడి ఇట్లాంటి వ్యక్తులు మీకు ఏంటంటే వాళ్ళ యొక్క మనసులోని మీ యొక్క వర్క్ అంటే మాకు చాలా ఇష్టం, అప్రిషియేట్ చేయడం ఇట్లాంటివి అనమాట. అవి చెప్తూ ఉంటారు. కానీ మీరు మాత్రం ఎలా ఉంటారంటే ఓపెన్ మైండ్ అని ముందే చెప్పేసింది యూనివర్స్. ఎలా అంటే ప్రతి విషయం ఓహో ఓకే, ఎవరు అంటే పొగడ్తలకి పడిపోవడం కానీ, విమర్శలకు కుంగిపోవడం కానీ ఇట్లాంటివి ఏమీ లేకుండా ఒక ప్లేస్లో జాగ్రత్తగా మీరు స్టేబుల్గా ఉండగలుగుతారు. అంటే ఎవరు ఎన్ని పొగడతలు పొగడిని మీకు అది ఓకే, అనవసరం అంతే. అంటే మీలో ఉన్న టాలెంట్ మీకు తెలుస్తుంది. సో మీ టాలెంట్ మీ మీద మీకు నమ్మకం ఉంది కాబట్టి ఎవరు ఏం చెప్తున్నా కూడా మీరు పొగడతలకి వెంట వెంటనే పొంగిపోయి వాళ్ళ మాటలకి మీరు ఉబ్బి తబ్బిబ్బైపోయి ఇలాంటివి ఏమీ ఉండవు. మీ ఆలోచన అనేది మీ యొక్క కెరియర్ మీద, మీ గ్రోత్ మీద ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే మీ యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, మీకు ఏది కావాలి అని మీరు కోరుకుంటున్నారో వాటిని 100% ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు. వాటిని ఫుల్ఫిల్ చేసుకోవడం కోసం మీరు ఏదైతే ఎఫర్ట్స్ పెట్టాలో అవన్నీ కూడా పెడతారంట. అంటే మీ యొక్క ఆలోచన, మీ కోరిక ఏదైతే ఉందో, నాకు పలానా గోల్ ఉంది, నాకు మంచి రిలేషన్షిప్స్లోకి వెళ్ళాలి, నాకు మంచి సోల్మేట్ కావాలి, లేకపోతే నాకు మంచి జాబ్ కావాలి, లేకపోతే నాకు మంచి కెరియర్లో మంచిగా ముందుకెళ్ళాలి, నాకు గవర్నమెంట్ జాబ్ కావాలి, లేకపోతే నేను నా బిజినెస్ని మంచిగా సక్సెస్ చేసుకోవాలి, లేదంటే నేను నా పెట్టి ఇన్వెస్ట్ చేస్తున్న నా ప్రతి రూపాయి కూడా బాగా ప్రాఫిట్స్లో ఉండాలి. ఇట్లా ఏది మీరు కోరుకుంటున్నారో దానికోసం మీరు చాలా చాలా, అంటే మీరు కోరుకోవడం ఒక్కటే కాదు, దానికోసం మీరు మీ ప్రయత్నాలు కూడా చేస్తారు. ఇప్పుడు మనం కోరుకుంటామండి, కోరుకొని ఒకే దగ్గర కూర్చున్నాను నేను, నాకు బాగా నేను అనుకుంటాను నాకు నెలకు 1,00,000 రూపాయలు సంపాదించాలి అని నేను కోరుకుంటాను. కోరుకున్నప్పుడు నేను కోరుకొని నా ఇంట్లో నేనే కూర్చుని నాకు 1,00,000 వచ్చేయాలి దేవుడా, నాకు 1,00,000 వచ్చేయాలి దేవుడా అంటే దేవుడు ఇస్తాడా? అది కాదు. నేను ముందుగా నా ప్రయత్నాన్ని నేను చేస్తూ నేను ఏ వేలో వెళ్ళాలి అనేది, అసలు నాకు ఉన్న ఆపర్చునిటీస్ ఏంటి, వాటిని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అనేది నేను చేసుకుంటూ నేను వెళ్తే నాకు 1,00,000 రూపాయలు ఇన్కమ్ రావాలి భగవంతుడా అని నేను కోరుకుంటే, యూనివర్స్ నాకు 1 lakh ఇవ్వాలి మంత్లీ అని అనుకుంటే యూనివర్స్ ఖచ్చితంగా నీకు ఆ దారిలో వెళ్తున్నావు, నీకు యూనివర్స్ హెల్ప్ అనేది ఇస్తుంది. అంతేగాని కూర్చుంటే రాదుగా. మీ పరిస్థితి కూడా అదే అని చెప్తుంది యూనివర్స్. ఎలా ఉంటుందంటే మీకు కోరిక ఒక్కటే ఉండదు, కోరికతో పాటు మీ వర్క్, మీ యొక్క ప్రతి కదలిక మీరు మీ యొక్క గోల్ వైపే వెళ్తుంది. మీకు ఏది కావాలో దాన్ని మీరు చేజిక్కించుకోగలిగినంత స్టెబిలిటీ మీలో ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉందంటే ఏదో ఒక న్యూ ఈరోజు ఫుల్ మూన్ ఎనర్జీస్లో మీరంట ఒక న్యూ అడ్వెంచరస్ డెసిషన్ అయితే తీసుకోబోతున్నారంట. అంటే అది రిలేషన్షిప్స్ అయినా అయి ఉండొచ్చు, కెరియర్ అయినా అయి ఉండొచ్చు, బిజినెస్ అయినా అయి ఉండొచ్చు, జాబ్లోనైనా అయి ఉండొచ్చు. ఎవరికి ఏది మీరు కనెక్ట్ చేసుకుంటున్నారో, మీకు ఏది కావాలో దాంట్లో అందరూ ఆశ్చర్యపోయేలాంటి ఒక సాహసోపేతమైన ఒక నిర్ణయాన్ని, ఒక డెసిషన్ అయితే మీరు తీసుకోబోతున్నారు అని యూనివర్స్ చెప్తుందండి. అంటే మీ లైఫ్లో అది ఎలా ఉంటుందంటే ఒక వండర్, అందరికీ అది ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది, బాబోయ్ వీళ్ళేంటి ఇలా చేస్తున్నారని. కానీ మీకు మాత్రం అది వండరే అయినా నేను దాన్ని సాధించగలను, అది అద్భుతమైన నేను దాన్ని పట్టుకోగలను. అందరూ అనుకుంటారు అమ్మో వీళ్ళు వాటి వెళ్తున్నారంటే పై ఎత్తుకి ఎక్కేస్తున్నారు, ఎవరెస్ట్ ఎక్కుతున్నారు, కింద పడిపోతాయి, చచ్చిపోతారేమో అన్నట్లు ఉంటుంది. కానీ మీకేమనిపిస్తుంది? నో, నేను ఎవరెస్ట్ ఎక్కుతాను, ఎక్కి నేను అనేది ఏంటో నేను ప్రూవ్ చేసుకుంటాను, నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను, నా స్టామినాని నేను అందరికీ నలుగురు గుర్తించేలా చేసుకుంటాను అన్నట్లు మీ డెసిషన్స్ ఉంటాయంట. అలానే మీరు ఒక న్యూ అడ్వెంచరస్ డెసిషన్ అయితే తీసుకోబోతున్నారు అని యూనివర్స్ చెప్తుందండి. ఇట్లాంటి చేంజ్ అయితే మీ లైఫ్లో రాబోతుంది అని యూనివర్స్ చెప్తుంది. ఖచ్చితంగా యూనివర్స్ చెప్తుందంటే అది జరుగుతుంది అని అర్థం. అండ్ ఇంకా కొన్ని కొన్ని మోడిఫికేషన్స్ మీ లైఫ్లో జరగాలి అని కూడా మీరు కోరుకుంటున్నారంట. ఈ అడ్వెంచరస్ డెసిషన్ తీసుకునేటప్పుడు మేబీ మీరు దేనికైనా కనెక్ట్ అయ్యి అలా ఉండిపోయారేమో, మేబీ రిలేషన్షిప్స్ విషయంలో కానీ, లేక మీ ప్యాషన్ ఏదైతే మీ జాబ్ కానీ, కెరియర్ కానీ, బిజినెస్ కానీ, లేకపోతే ఎక్కడైనా మీకు బాగా మనసుకి ఏదైనా ఇష్టమైన దాంట్లో కానీ మీరు స్ట్రక్ అయిపోయి ఉన్నారు కొన్ని కొన్ని ఇష్యూస్లో. వాటి నుంచి మీరు ఏమనుకుంటున్నారంటే మీరు మారాలి, మీరు మిమ్మల్ని మీ ఆలోచన విధానం మార్చుకోవాలి, మిమ్మల్ని మీరు ఇంకా మోడిఫై చేసుకోవాలి అని మీరు కోరుకుంటున్నారంట. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మీరు ఇంకా నేను మారలేకపోతున్నాను ఎందుకు అనే ఆలోచన, అనే బాధ కూడా మీలో కొంత ఉంది అని చెప్తుంది యూనివర్స్. సో కానీ తొందరలోనే ఈ చేంజ్ అనేది జరుగుతుంది. మీరు మారటం, మిమ్మల్ని మీరు మోడిఫై చేసుకోవటం, మీరు మీ కెరియర్ గురించి కానీ మీ పర్సనల్ లైఫ్ గురించి కానీ మీరు మంచిగా డెసిషన్స్ తీసుకోవడం జరుగుతుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుందండి. మీరు వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు అన్నీ నచ్చితే కనుక సేమ్ డేలో రీడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఇంకా ఏం చెప్తుందంటే యూనివర్స్, ఒక ఎఫెక్షనేట్, కమిట్, ప్రతి దాంట్లో కూడా కమిట్ అయి ఉంటారు. అంటే మీరు ఒక రిలేషన్షిప్లోకి వెళ్ళారనుకోండి, ఆ రిలేషన్షిప్ అంటే మీకు చాలా చాలా ఇష్టం ఉంటుంది. ఒక మంచి లవ్ అండ్ బాండింగ్ని మీరు చూపించగలుగుతారు. మీరు కూడా అట్లాగే కోరుకుంటారు. అండ్ ఆ విధంగా మీకు దొరుకుతుంది కూడా, అలాంటి మంచి బాండింగ్ అనేది కూడా దొరుకుతుంది అని యూనివర్స్ చెప్తుంది. అదే మీరు ఒక జాబు, కెరియరు, బిజినెస్ వీటిలోకి వెళ్ళారండి, మీరు దాంట్లో మీరు చేసే జాబ్ని మీరు ఎంతో ప్రేమిస్తారంట. అంటే మీకు అది బాగా ఇష్టమైతే మీరు వెళ్తారు, దాంట్లో ఫుల్ సక్సెస్ని కూడా మీరు పొందుతారు అని చెప్తుంది యూనివర్స్. అలాగే బిజినెస్లో కూడానండి, మీరు కోరుకున్న బిజినెస్లో మీరు వెళ్తారు, ఆ బిజినెస్లో మీరు సూపర్గా సక్సెస్ అనేది సాధిస్తారు అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా మంచి మంచి కార్డ్స్ వస్తున్నాయి. ఎలా ఉంటుందంటే ఇక్కడ చూసారా, ఒక ఆమె చక్కగా కార్ మీద కూర్చుంది, మనీ ఫ్లో అవుతుంది, గోల్డెన్ కాయిన్స్ ఫ్లో అవుతున్నాయండి. అంటే మీరు ఏదైతే కోరుకుంటున్నారో, మీ మనసులో ఏదైతే అనుకుంటున్నారో, నాకు పలానా లైఫ్ కావాలి, ఇందాక నేను చెప్పాను నాకు మంత్లీ ₹1,00,000 ఇన్కమ్ సోర్స్ కావాలి, ఇన్కమ్ కావాలి అని. నేను దానికోసం నేను హార్డ్ వర్క్ చేయాలి. చేసే మైండ్ సెట్తోనే మీరు ఉన్నారు అని చెప్తున్నాను, యూనివర్స్ చెప్తుంది అని చెప్పాను. అట్లనే మీరు చేస్తూ చేస్తే ఏది ఎలా ఉంటుందంటేనంట, మీ లైఫ్ స్టైల్ ఎలా చేంజ్ అవుతుందంటే, మీ మైండ్లో ఏదైతే ఉందో అలాంటి సక్సెస్ని మీరు డైరెక్ట్గానే మీరు ఫేస్ చేస్తారు. అంటే మీరు కలల్లో ఆలోచించుకోవడం, ఊహల్లో ఆలోచించుకోవడం ఇట్లాంటిది కాదు. మీ ఊహలో ఏదైతే ఉందో నేను పలానా పర్సన్ పలానా సక్సెస్ పొందాలి అనే అది నిజంలో మీరు తీసుకుంటారు దాన్ని అని యూనివర్స్ చెప్తుంది. అది రిలేషన్షిప్స్లోనే బాండింగ్లో అయినా అయి ఉండొచ్చు. అంటే మీరు దేన్ని కోరుకుంటున్నారు యూనివర్స్కి, అందరికీ ఒకే నీడ్ కాదు కదండి. నాకు రిలేషన్షిప్స్ అవ్వచ్చు, మీకేం మనీ కావాల్సి వచ్చి ఉండొచ్చు, పక్క వాళ్ళకి వాళ్ళ బిజినెస్ సక్సెస్ అయ్యి ఉండొచ్చు, ఇంకొకరికి నేను ఇన్వెస్ట్, నా దగ్గర డబ్బు ఉంది, నేను దేంట్లో ఇన్వెస్ట్ చేస్తే నా డబ్బు రెట్టింపు అవుతుంది అని ఆలోచించవచ్చు. ఒక్కొక్కరిది ఒక్కొక్క ప్రాబ్లం. సో అది రిలేషన్షిప్స్ అయినా ఉండొచ్చు, కెరియర్ అయినా ఉండొచ్చు, బిజినెస్ అయినా ఉండొచ్చు, జాబ్ అయినా ఉండొచ్చు, ఫైనాన్షియల్ మ్యాటర్స్ అయినా ఉండొచ్చు. దేనిలోనైనా మీరు కోరుకున్న సక్సెస్ఫుల్ లైఫ్ని మీరు చూస్తారు. చూడటమే కాదండి, ఎంజాయ్ చేస్తారు అని యూనివర్స్ చెప్తుంది. అట్లాంటి ఒక హ్యాపీ లైఫ్ని మీరు చూడగలుగుతారు. అలాంటి చేంజెస్ మీ లైఫ్లో రాబోతున్నాయి అనేది యూనివర్స్ చెప్తుంది అండి. ఇలా చేస్తున్నప్పుడు కూడా కొన్ని కొన్నిసార్లు మీరు తీసుకునే డెసిషన్స్ అంటే మనం ఒక మంచి స్టేజ్కి వెళ్ళినప్పుడు మనం 10 మంది డెసిషన్స్ని మనం ఫాలో అవ్వం. ఎందుకంటే మన ఇండివిజువల్ మైండ్ మనకు ఉంటుంది, మనకి ఏది మంచిదో ఏది చెడ్డదో మనకి తెలుస్తుంది. సో అట్లా చేస్తున్నప్పుడు డెసిషన్స్ ఇక్కడ అడ్వెంచరస్ డెసిషన్ తీసుకుంటారు అని ముందే చెప్పా. అలాంటి డెసిషన్స్ తీసుకున్నప్పుడు కొంతమందికి నచ్చదు, మనకు బాగా కావాల్సిన వ్యక్తులకే. ఇన్ కేస్ మన ఫ్యామిలీ మెంబర్స్కి ఎందుకు ఇలా డెసిషన్ తీసుకుంటున్నావు, లైఫ్ రిస్క్లో పడుతుంది ఇట్లా అనమాట. అలాంటివి చెప్పడం, లేకపోతే స్ట్రగల్ ఫేస్ చేస్తావు నువ్వు అని అనడం, ఇట్లాంటివి కొన్ని కొన్ని సందర్భాలు, అంటే కొన్ని అన్ని వేళలా కాదు, కొన్ని సిచ్యువేషన్స్లో మనం తీసుకునే డెసిషన్స్ని పక్క వాళ్ళ యాక్సెప్టెన్సీ ఇవ్వకపోవడం. ఇవ్వకపోతే అది మనకి ఎలా ఉంటుంది, ఇది నా లైఫ్, నేను స్ట్రగల్ అవుతున్నాను, సో వీళ్ళు అంటే అది మంచి వైపుకే వెళ్ళాలని ఎప్పుడు కూడా మనం ఏమైనా మనం రిస్క్లో పడాలని మనం కోరుకుంటామండి. ఎవ్వరు కూడా వాళ్ళ లైఫ్ని పాడు చేసుకోవాలని అనుకోరు. అలాగే మీరు అనుకుంటారంట, ఏమని, నా లైఫ్ని నేనేం పాడు చేసుకోవాలనుకోవట్లేదు, వీళ్ళకి అది ఎందుకు అర్థం కావట్లేదు అన్నట్లు మీ ఆలోచన అయితే ఉంటుంది అని అయితే యూనివర్స్ చెప్తుంది. సో అది ఒక్కొక్కసారి మీకు ఎలా ఉంటుందంటే స్ట్రగల్ లాగా అనిపిస్తుందంట. అంటే ఏంటి నన్ను వీళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారేమో అన్నట్లు అనిపిస్తుంది. కానీ ఏదేమైనా సరే మీ కెరియర్గా మీ యొక్క ఏదైతే ప్యాషన్ ఉందో అది రిలేషన్షిప్స్లోనైనా కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, జాబ్లోనైనా, ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనైనా మీ ప్యాషన్ ఏదైతే ఉందో అది ఒక న్యూ స్పార్క్ అనమాట. మీకు ఎలా ఉంటుందంటే అది ఒక అట్రాక్షన్, అది మిమ్మల్ని లాగుతూ ఉంటుంది. ఇన్ కేస్ మీ రిలేషన్షిప్స్లోనైతే మీ పర్సన్, మీ పార్ట్నర్ వైపు మీతో మాట్లాడాలని, ఆ రిలేషన్షిప్ కోసం మీరు మంచిగా ఆలోచనలు చేస్తూ అదొక అట్రాక్షన్, లేదా వాళ్ళకి మీ మీద ఒక అట్రాక్షన్, ఇట్లాంటివి ఏర్పడటం. అండ్ జాబ్లోనైతే ఆ జాబ్ అంటే మీకు ప్యాషన్, అది మీకు ఒక సక్సెస్ లైఫ్ అనమాట, ఒక మంత్ర మీకు అలాగా ఒక మీరు ఏది చేస్తున్నారో దాన్ని మీరు ఒక దానికి అట్రాక్ట్ అయిపోతూ ఉంటారు. అండ్ ఇంకా మీకు మిగతా పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అట్రాక్ట్ అవుతూ ఉంటారు. మీలో ఒక న్యూ స్పార్క్ ఉంటుంది అని, అంటే మీరేమో దాన్ని మీకేది ఇష్టమో దానికి అట్రాక్ట్ అవుతారు. మీరు మీ సక్సెస్ని చూసి మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీకు అట్రాక్ట్ అవుతారు. మీతో మాట్లాడితే ఒక న్యూ స్పార్క్, ఒక అట్రాక్షన్, ఒక మీతో మాట్లాడాలి, మీ గురించి తెలుసుకోవాలి, మీతో టైం స్పెండ్ చేయాలి, ఇట్లాంటి ఆలోచనలన్నీ కూడా వస్తాయి అనేది. అట్లాంటి చేంజ్ అంటే ఒక్కొక్క సందర్భంలో మీతో మాట్లాడలేక మీరే ఒంటరిగా ఉండిపోయిన సందర్భాలు కూడా మీకు పాస్ట్లో ఉండి ఉండొచ్చు. కానీ ఫ్యూచర్లో ఇవన్నీ కూడా మీకు మీ యొక్క లైఫ్లో జరగబోతున్నాయి అనేది యూనివర్స్ మీకు మెసేజ్ రూపంలో అయితే అందిస్తుందండి. సో ఫుల్ మూన్ రీడింగ్ చాలా చాలా బాగా ఇస్తుంది. మీకు ఎవరికి ఇది రెజనేట్ అవుతుందో నాకు కామెంట్లో తెలియచేయండి. అండ్ ఎవరైనా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది, వెళ్ళి జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వడం వల్ల నేను పెట్టే ప్రతి రీడింగ్ కూడా వెంటనే అప్డేట్ వస్తుంది అండ్ మేనిఫెస్టేషన్స్ వస్తాయి. అండ్ మీకు లైవ్లోకి వచ్చినప్పుడు కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయొచ్చు. అండ్ ఇంకా ఇలా ఈ సిచ్యువేషన్స్ ఇలా జరుగుతూ ఉన్నప్పుడు కొంతమంది ఎవరైతే పాస్ట్లో మిమ్మల్ని ఇంపాక్ట్ చేశారో, మిమ్మల్ని బాధ పెట్టారో, మిమ్మల్ని రిలేషన్షిప్స్తో కానీ లేదా కెరియర్లో కానీ ఇట్లా బిజినెస్లో కానీ మిమ్మల్ని ఒక స్ట్రగల్కి గురి చేసిన పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, అంటే మీ హ్యాపీనెస్ని కోరుకోరు వాళ్ళు, కానీ మీతో హ్యాపీగానే ఉన్నట్టు నటిస్తారు. అట్లా నటన చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ మీ దగ్గరికి రావాలని చూస్తారంటే, అంటే మీకు అంత మంచి అట్రాక్టింగ్ పవర్ వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ మీ దగ్గరికి రావాలని చూస్తారు. అన్ఫెయిర్గా మీతోని, అంటే లోపల ఒకటి ఉంటుంది, వీళ్ళు ఎందుకు ఇంత గొప్ప వాళ్ళు అయిపోతున్నారు, వీళ్ళు రిచ్ అయిపోతున్నారు, వీళ్ళు మంచిగా సెటిల్ అయిపోతున్నారు అని లోపల ఒక బాధ ఉన్నా బయటకు మాత్రం నటించేస్తూ నవ్వుతూ మిమ్మల్ని అప్రిషియేట్ చేయడం, మిమ్మల్ని మ్యానిపులేట్ మళ్ళీ వాళ్ళ వైపుకు తిప్పుకోవాలని మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడం, ఇలాంటివన్నీ చేస్తారు. సో ఆ విషయాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. అట్లాంటి వాళ్ళు మళ్ళీ ఎవరైతే మిమ్మల్ని మ్యానిపులేట్ చేయాలి, అట్రాక్ట్ చేయాలి అని చూస్తున్నారో వాళ్ళు కూడా మీ లైఫ్లోకి మళ్ళీ వద్దామని చూసే ఛాన్సెస్ ఉంటాయి అని యూనివర్స్ చెప్తుందండి. ఏదేమైనప్పటికీ కూడా మీరు ఎలా ఉంటారంటే మీకు ఏది ఎవరు ఏంటి ఆల్రెడీ పాస్ట్లో అన్ని సిచ్యువేషన్స్ని ఫేస్ చేసి ఉంటారు. మీకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. మీకు డిఫెన్స్ అని ఫస్టే చెప్పింది యూనివర్స్. అంటే మిమ్మల్ని మీరు ఏ ఛాలెంజ్ వచ్చినా కూడా ఎదుర్కోవడానికి రెడీగా ఉంటారు. ఈ టైంలో మీకు ఎవరు ఏంటి అనేది వేరియేషన్స్ అన్నీ తెలుస్తాయి. సో అట్లాంటి సిచ్యువేషన్స్లో మీరు ఏం ఆలోచిస్తారంటే, వీళ్ళు ఎంతవరకు నాకు కరెక్ట్ పర్సన్స్, వీళ్ళు నన్ను ఎంతవరకు నా లైఫ్ని ముందుకు తీసుకెళ్లారు, వీళ్ళు పాస్ట్లో నాకు ఏం చేశారని ఒక క్లారిటీ అనేది మీకు ఉంటుంది. అది ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారంట. ఒంటరిగా ఎప్పుడైతే కూర్చుంటారో, ఎప్పుడైతే అలోన్గా ఉంటారో అప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారు, ఇప్పుడు మనం మళ్ళీ నా లైఫ్లోకి ఎందుకు వస్తున్నారనే ఆలోచన, లేకపోతే నా కెరియర్లోకి ఎందుకు వస్తున్నారనే ఆలోచన మీకు వచ్చేస్తుంది అని యూనివర్స్ చెప్తుంది. At the same time universe ఏం చెప్తుందంటే, ఎక్కడా కూడా మీ స్ట్రెంగ్త్ని అంటే మీ స్ట్రాంగ్ will పవర్ని లాస్ చేసుకోకండి. ఎక్కడా కూడా వాళ్ళు అనే మాటలకు కానీ, లేకపోతే ఎవరైనా ఏదైనా చెప్తే కానీ మీరు మీ విల్ పవర్ని, మీ స్ట్రెంగ్త్ని పాడు చేసుకోకండి. మీరు ఏదైనా సాధించగలరు. ఎందుకంటే మీరు అంత సుపీరియర్ స్టేజ్లోకి వెళ్ళినప్పుడు మీ కాళ్ళ దగ్గరే ఉంటారంట వాళ్ళు, నెగిటివ్ పవర్స్ ఉన్న వాళ్ళు. ఎలా అంటే ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు కిందకి లాగి పడేద్దాం, మళ్ళీ వీళ్ళ ప్లేస్ని మేము తీసుకుందాం అన్నట్లు. అంతే కదండి, మనం మంచిగా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తున్నప్పుడు ఎప్పుడు ఆ ఛాన్స్ వేరే వాళ్ళకి వస్తుందా అని కొంతమంది, అందరూ కాదండి, అందరూ మంచి వాళ్ళు ఉంటారు, కానీ కొంతమంది స్వార్థపరులు, కొంతమంది సరిగా మైండ్ సెట్ లేని వాళ్ళు. వాళ్ళు ఏంటంటే వాళ్ళంతలో వాళ్ళు ఎదగలేరు, పక్కన వాళ్ళ ప్లేస్ వాళ్ళు తీసుకుందామని చూస్తారు. అట్లాంటి వాళ్ళతో అలర్ట్గా ఉండండి. మీరు మంచి పొజిషన్కి వెళ్తారు. మీ యొక్క స్టేటస్ని వాళ్ళు లాక్కోవడానికి ఎప్పుడు అవకాశం దొరుకుతుందా అని ఎదురు చూస్తుంటారు. సో మీ స్ట్రెంగ్త్ని ఎప్పుడు కూడా వదులుకోవద్దు అని యూనివర్స్ చెప్తుంది. ఎప్పుడు బీ అలర్ట్ అని చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే మీ లైఫ్లో మీ యొక్క డొమెస్టిక్ బ్లిస్ అంటే మీ కెరియర్ కానీ, మీ జాబ్ కానీ, మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ, అండ్ ఎమోషనల్ బాండింగ్స్ కానీ చాలా చాలా హ్యాపీగా ఉంటాయి. అలాంటి చేంజెస్ అంటే మీరు కోరుకున్నట్టు చక్కటి హ్యాపీ మూమెంట్స్ని మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. అలాంటి చేంజెస్ అన్నీ కూడా మీ లైఫ్లో రాబోతున్నాయి అని అయితే యూనివర్స్ చెప్తుందండి. సో రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది అండ్ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. So thank you, thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.